ముందు మనలాంటి సాధకుడికి, సామాన్యుడికి బాగా దృఢపడాలి. ప్రశాంతతే ఆత్మ, ఆత్మే ప్రశాంతత. ఇది పెద్దలందరూ రూఢిగా నొక్కి వక్కాణించారు. ఇది మనకి ఇంకా ఆ విషయంగా అది నమ్మశక్యంగా లేదు. ఎందుకు అంటే మనసుకి ఎదురుగా ఉన్నది కాకుండా తనకి తెలియంది, తనకు కనపడిన దాన్నే నమ్ముతాడు, దాన్నే విశ్వసిస్తానంటాడు, అది కొత్తది అవ్వాలి అంటాడు. ఇట్లా ఇంద్రియ జ్ఞానాన్నే ప్రామాణికంగా తీసుకుంటాడు, ఇంద్రియ జ్ఞానం.
దీంతో తెలుసుకున్నదే నాకు
అంతేకాని ఇప్పుడు నాకు ప్రశాంతత తెలుస్తూనే ఉందిగా, అంత తేలిగ్గా ఎలా ఉంటుంది, అది ఎలా అవుతుందండి పరమాత్మ?
ఏదో.
అది అవదండి. ప్రశాంతత పరమాత్మ ఎలా అవుతుందండి? నాకు వస్తూనే ఉంది కదా, అయితే నాకు అనుభవం అవుతూనే ఉంది కదా. మరి పరమాత్మ అందని వాడు, దొరకని వాడు, అంతటా ఉన్నాడంటాడు, అది ఇది అంటారు, ఎక్కడో ఇట్లాంటివన్నీ మన కండిషన్ అయిపోయింది. మన మనసు దాన్ని స్వీకరించే స్థితిలో లేదు, సున్నితత్వం పోయింది. మనసులో సున్నితత్వం పోయి సత్యాన్ని స్వీకరించట్లేదు, అంగీకరించట్లేదు ఇప్పుడు మనం.